మాది తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపులంక గ్రామం. శ్రీ సత్యదేవ నర్సరీ మేనేజింగ్ డైరెక్టర్గా నేను పనిచేస్తున్నాను. అయితే కొన్ని ముఖ్యమైన విషయాల్ని పొందుపరిచి మీ ముందు ఉంచడం గురించి ఈరోజు నేను స్క్రీన్ ముందుకు రావడం జరిగింది. మరియు కందుల దుర్గేష్ గారు ఎవరైతే మంత్రివర్యులు ఉన్నారో వారి అమృత హస్తాల చేతుల మీదుగా, మరియు మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే బుచ్చి చౌదరి గారి అమృత హస్తాల చేతుల మీదుగా ఈ ధరణి పుత్రులు అనే పుస్తకావిష్కరణ మొదటి పేజీ, ముఖ చిత్రం పేజీ నిన్న ప్రారంభించడం జరిగింది, ఆవిష్కరించడం జరిగింది. అయితే త్వరలోనే ఈ పుస్తకాన్ని కూడా ఆవిష్కరిస్తాం. ఎవరైతే మొక్కల ప్రేమికులు ఉన్నారో వారంతా కూడా ఈ పుస్తకాన్ని ఫాలో అవ్వాల్సినటువంటి ఇది ఉంది. దీనికి ముఖ్యంగా వృక్షబంధు సత్యదేవ నర్సరీ వ్యవస్థాపకులు శ్రీ పుల్లా వెంకట్రావు గారు చాలా కష్టించి ఫలించి పనిచేసి కుటుంబాన్ని కూడా అభివృద్ధిపరిచి అన్నం పిండి మెతుకులు పిల్లలకు పెట్టి గంజి ఆయన దాగి బతికి రోజు బట్టగట్టి చేయడం జరిగింది. ఏదైతే ఈయన పనిచేశారో ఆ పనిని ఎంత కష్టపడ్డారో, ఇండస్ట్రీకి ఎంత ఉపయోగపడ్డారో తెలియజేయటం గురించి, మరియు వారి కుమారులు వనమాలి శ్రీ పుల్లా నాగేశ్వరరావు గారు, మా నాన్నగారు, వారి గురించి కూడా పూర్తి విషయాలు ఈ పుస్తకంలో వీరిద్దరి గురించి కూడా మేము క్రోడీకరించి కొన్ని వ్రాయించడం జరిగింది ఈ పుస్తకం. ఈ పుస్తకం రాయడానికి గల మూల కారణం ఏంటంటే, ఇది ఎంత వాళ్ళు కష్టపడ్డారు, ఎంత వాళ్ళు ఇది చేశారు అన్నది జనానికి తెలియాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని మేము ఆవిష్కరిస్తున్నాం. అయితే మా తాతయ్య గారి నమ్మకం ఏంటంటే, పుల్లా వెంకట్రావు గారి నమ్మకం, కష్టే ఫలి. తన పెట్టుబడి కష్టార్జితాన్ని పెట్టుబడిగా పెట్టి పనిచేసినటువంటి శ్రీ పుల్లా వెంకట్రావు గారు ఎంత కష్టపడి ముందుకొచ్చారో, రవాణా లేని రోజుల్లో కూడా, సదుపాయాలు లేని రోజుల్లో కూడా ఆయన కష్టించి ఫలించి మొక్కల కావిడి మోసుకుని rajahmundry తీసుకెళ్ళి రౌతాతాలు గారు ఆ ఏరియాలోని శ్యామలా సెంటర్లోని మొత్తం rajahmundry భాగం అంతా కూడా మొక్కలు అమ్ముకునేవారు. ఆయన మొక్కలు అమ్ముకుని జీవనోపాధి సాగిస్తా మమ్మల్ని అందరినీ పెంచారు. వారిని ఆదర్శంగానే తీసుకుని మా నాన్నగారు కూడా చాలా కష్టించి ఫలించి మొక్కలు మాయి ఫలాలు మియ్యి అనే ఉద్దేశంతో ఆయన ఈ ఏర్పాటు చాలా కష్టపడి పనిచేయటం జరిగింది. ఆయన జీవిత చరిత్ర చాలామందికి చదవడం అన్నది చాలా ఇంపార్టెన్స్ ఉందండి. అందుకని ఈ పుస్తకావిష్కరణ ద్వారా చాలామంది తెలుసుకుని వారి యొక్క విధానాలను కూడా కొన్ని ఎలా బతికారు, ఎలా కష్టించారు, ఎలా పనిచేశారు, ఎలా అభివృద్ధి చెందారు అన్న దానికి ఈ నర్సరీ ప్రేమికులు, మొక్కల ప్రేమికులు అంతా కూడా ఈ పుస్తకాన్ని చదవాల్సిందిగా మేము కోరుతున్నామండి. త్వరలోనే ఈ పుస్తక ఆవిష్కరణ చేస్తాం. మహానుభావుడు మట్టిలో మాణిక్యులు అయినటువంటి శ్రీ పుల్లా నాగేశ్వరరావు గారు ఎన్నో విషయాలు చెప్పి ఖండాంతరాలుగా మన కీర్తి ప్రతిష్టల్ని మా పుల్లా, మా సత్యదేవ నర్సరీ, మా కడియం, మా ఆంధ్రప్రదేశ్ అనే ఈ అన్ని ఏరియాలకి కూడా ఈ పేరుని తీసుకెళ్ళడం జరిగింది. ఇదివరకు ఆయన ఒక చిన్న మాట చెప్పేవారు. ఆయన చాలా కష్టించి కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు మొక్కల వ్యాపారం మేం చేసాం, అదే మొక్కల వ్యాపారాన్ని కన్యాకుమారి టు ఖతర్ వరకు చేయాలి, మీరు అంతర్జాతీయ మార్కెట్లో కూడా మీరు అడుగు పెట్టాలని చెప్పి వారు మాకు చెప్పడం జరిగింది. అలాంటి విషయాలు ఎన్నో విషయాలు ఈ పుస్తకంలో ఉన్నాయి. అన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఆ పుస్తకం అందరూ కూడా మొక్కల ప్రేమికులు కంపల్సరిగా చదవాలండి. చాలా ఇంపార్టెన్స్ ఉంది, తెలియజేసుకుంటున్నాను. నేను పుల్లా వెంకట్రావు గారు పెద్ద మనవడిని, పుల్లా నాగేశ్వరరావు గారు పెద్ద కుమారుడిని. నేను అఖిల భారత నర్సరీల సంఘం అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తున్నాను. అయితే ఈ విషయం మా కుటుంబీకులంతా కూడా నాకు ప్రోద్బలం చేసి చేయటం వల్ల ఈ పుస్తకాన్ని రాయించడం జరిగింది. ఈ పుస్తకానికి సత్యదేవ కుటుంబీకులందరూ కూడా దీన్ని గురించి శ్రమించి ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా మాకు సలహాలు ఇచ్చి నడిపించి ముందుకు నడిపించి మాతో ఈ పుస్తకం తయారు చేయించారు. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.